నేటి క్రైస్తవులు అనబడే వాళ్ళు పరిస్థితులన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. కారణం ఏంటంటే దేవుడు ఒక్కడే, యేసు దేవుని కుమారుడు అనే విశ్వాసం కలిగి ఉండాలి క్రైస్తవుడు. అలాగే సృష్టికర్త అనేది ఒక్కడే. సృష్టిలో సృష్టి ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడున్నా కుమారుడున్నా ఆత్మరూపంలో ఉన్నప్పటికీ సృజించిన వాడు తండ్రి అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సృష్టికర్తలా సృష్టికర్త, సృష్టికర్తలా సృష్టికర్త, ఈ విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. క్రొత్త నిబంధనలో అపోస్తులు ఏం బోధించారో మనం ఆలోచన చేద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి ఒకసారి. కాబట్టి దేవుని చిత్త ప్రకారం బాధపడేవారు సత్ప్రవర్తన గలవారే నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకునే వలన అన్నాడు. మొదటి శతాబ్దంలో నీరో చక్రవర్తి కాలంలో క్రైస్తవులు శ్రమ అనుభవిస్తున్నప్పుడు, క్రైస్తవులు హింసిస్తున్నప్పుడు, క్రైస్తవుల్ని హింసిస్తున్నప్పుడు అపోస్తులైన పేతురు గారు ఈ యొక్క పత్రిక రాయడం జరిగింది. కాబట్టి దేవుని చిత్త ప్రకారం బాధపడేవారు సత్ప్రవర్తన గలవారే, బాధల్లో కూడా సత్ప్రవర్తన ఉండాలని చెప్తూ నమ్మకమైన సృష్టికర్తకు, గ్రీకులో క్టీసే, క్టీసే అంటే సృష్టికర్త, సింగులర్ వర్డ్ అది, క్టీసే అన్నాడు. హీబ్రూలోనైతే అని భారటి అన్నాడు. అని భారటి అంటే నేనే సృజించాను, నేనే సృష్టికర్తను అనే పదాలు వస్తాయన్నమాట. అందువల్ల క్రీస్తే అంటే సృష్టికర్త, ఏకవచనం మాట్లాడు ఏకవచనంలో చెప్పడం జరిగింది. సృష్టికర్త, సృష్టికర్తలు కాదు, అర్థమైందండి. కాబట్టి గమనించాల్సిన విషయం మనం అందరం కూడా. అలాగే రోమపత్రిక మొదటి అధ్యాయంలో కూడా అన్యజనులైనటువంటి వాళ్ళు సృజించబడిన సృజించబడిన వాటిని ఆరాధిస్తున్నారు వాళ్ళు. అయితే సృష్టికర్త అనే విషయాన్ని అక్కడ సృష్టికర్తను కాకుండా సృష్టించిన దాన్ని ఆరాధిస్తున్నారని చెప్తూ దేవుడి కోపం ఎందుకు వస్తుందంటే దేవుని కోపం ఎందుకు వస్తుందంటే సృష్టించిన ఆయన్ని ఆరాధించడం మానేసి సృష్టిని ఆరాధిస్తున్నారని చెప్పేసి వారు దేవుని గూర్చిన సత్యాన్ని అడ్డగించారని ఆ అధ్యాయం అంతటి కూడా చెప్తూ ఉంటాడు. రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనం. రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం. అట్టివారు దేవుని సత్యమును అసత్యానికి మార్చి, ఎవరు? విగ్రహాలను ఆరాధించేవాళ్ళు. అట్టివారు అంటే ఎవరంటే ఈ చతుష్పాద జంతు అక్షయుణ్ణి క్షయమైపోయే రూపంలో పూజించినట్టు వాళ్ళు. అటువారు దేవుని సత్యాన్ని అసత్యానికి మార్చి సృష్టికర్తకు ప్రతిగా, సృష్టికర్త సృష్టికర్తకు ప్రతిగా సృష్టికర్తకు ప్రతిగా సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించారు. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడున్నాడు, ఆమేన్ అన్నాడు. సృష్టికర్తకు ప్రతిగా, సృష్టికర్త ఏకవచనంలో మాట్లాడాడు అన్నమాట. క్టీసేస్ క్టీసేస్ అనే గ్రీక్ వర్డ్ సృష్టికర్త, సృష్టికర్త, సృష్టికర్త అని చెప్పడం జరిగింది. అలాగా మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్మతో నిండిన నిండిన క్రైస్తవులు సహితము ప్రార్థన చేశారు. మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్మతో నిండిన సంఘము అపోస్తులైన మాట్లాడిందంతా కూడా ఇప్పుడు అపోస్తులే. పేతురు గారు చెప్పారు సృష్టికర్త ఒక్కడే. అలాగే పౌలు గారు కూడా పరిశుద్ధాత్మ ద్వారా చెప్తున్నాడు సృష్టికర్త ఒక్కడే. అలాగే అపోస్తుల కార్యంలో స్థానిక సంఘం పరిశుద్ధాత్మతో నిండిన వారే. నాలుగో అధ్యాయంలో అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూడండి, అక్కడ శ్రమ యోహాన్ గారిని పేతురు గారిని వాళ్ళు శాస్త్రుల పరిచయాలు సువార్త ప్రకటించొద్దని చెప్పినప్పుడు, ప్రభు గురించి మాట్లాడొద్దని చెప్పినప్పుడు వారు ఏం చేశారంటే ఆ పరిస్థితులన్నింటినీ కూడా సంఘానికి కట్టుకొచ్చి చెప్పుకొచ్చారు. ఇది ఇరవై మూడు నుంచి చదువుదాం, క్షమించి. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులు పెద్దలు తమతో చెప్పిన మాటలన్నిటి వారికి తెలియజెప్పిరి. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టారు. నాథ, నాథ అంటే యజమానుడా, నాథ, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలగజేసిన వాడవు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవి. కలగజేసిన వాడవు, సింగులర్.
ఏకవచనంలో చెప్పడం జరిగింది. కాబట్టి సృష్టికర్త దేవుడు తండ్రి, సృష్టికర్త దేవుడు తండ్రి, గుర్తుపెట్టుకోండి విషయాలు. పరిశుద్ధాత్మతో నిండిన స్థానిక సంఘం ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్ముడే కదా సంగతులు కొత్త పాత కొత్త నిబంధనలు మాట్లాడింది, పాత నిబంధనలు కూడా తెలియజేసింది. కాబట్టి వారు విని ఏకమనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టారు, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రం వాటిలోని సమస్తమును కలగజేసిన వాడవు అని ప్రత్యేకంగా మాట్లాడారు. అలాగే పరలోకములో కూడా పరలోకంలో కూడా ఈ విషయాలు చెప్పడం జరిగినాయి. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు. ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడైన వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవిస్తున్న వానికి నమస్కారం చేయొచ్చు, ప్రభువా మా దేవ, నీవు సమస్తమును సృష్టించితివి. అర్థమైందండి. పరలోకంలో ఉన్న పరలోకంలో ఉన్న జీవులు కూడా, పరలోకంలో ఉన్న జీవులు అనగా దూతలు కూడా కీర్తించారు. తర్వాత ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం ఆసీనుడైన వాని ఎదుట, అంటే సంఘం సంఘము సింహాసనం ఆసీనుడి వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవిస్తున్న వానికి నమస్కారం చేయొచ్చు, ప్రభువా మా దేవ, నీవు సమస్తమును సృష్టించితివి. పరలోకంలో పరలోకంలో అంటే ఇక్కడ సంఘాన్ని అక్కడ చూపిస్తున్నాడు. అందువల్ల అక్కడ పరిశుద్ధులైనటువంటి వాళ్ళు పరలోకంలో ఉండి కూడా, అనగా పరలోకంలో చూపిస్తున్నాడు ఆ విషయాన్ని. అంటే జరుగుతుంది భూమి మీద జరిగినాయి, కానీ జరిగినవి అన్నీ కూడా పరలోకంలో యోహాను గారు చూపిస్తున్నాడు ఈ విషయాన్ని. నాలుగో అధ్యాయంలో దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆ సింహాసనాసీనుడైనటువంటి వాడిని సంఘము అక్కడ ఉన్న స్థానిక అక్కడ అంటే ఇక్కడ ఉన్న సంఘము పరిశుద్ధులైనటువంటి వాళ్ళు దేవుని దగ్గర ఉన్నట్టుగా చూపించబడింది. అక్కడ ఇరవై నాలుగు పెద్దలు అంటే సంఘం అనమాట. పరిశుద్ధులు తెల్లని వస్త్రాలు ధరించుకున్నారంటే పరిశుద్ధులు అనమాట. పరిశుద్ధులు అంటే పవిత్ర పరిశుద్ధులు పవిత్ర యేసు రక్తం చేత కడగబడిన వాళ్ళు మాత్రమే తెల్లని వస్త్రాలు ఇవ్వబడ్డాయని చెప్తారు. అందువల్ల పరిశుద్ధులైనటువంటి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు.
ప్రభువా మా దేవ, నీవు సమస్తము సృష్టించితివి, సమస్తమును సృష్టించితివి, జస్ట్ సింగులర్ ఏకవచనం. నీ చిత్తాన్ని బట్టి అవి ఉండెను, దాన్ని బట్టి సృష్టింపబడిన కనుక నీవే మహిమ ఘనత ప్ర ప్రభావాలకు పొందనర్హుడు అని చెప్పుతూ తమ కిరీటమును ఆ సింహాసనం ఎదుట వేశారు. అందువల్ల సృష్టి సృష్టించిన వాడు లేకపోతే సృష్టికర్త దేవుడని అనేక అనేక రిఫరెన్సులు అనేవి మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయంలో కూడా అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయంలో కూడా పౌలు గారు అలాగే బర్నబాలు లుస్త్రలో బలహీన పాదాలు కలిగినటువంటి బాగు చేసినప్పుడు అప్పుడు కూడా వాళ్ళు మాట్లాడతారు. పరిశుద్ధాత్మ ద్వారానే కదా మాట్లాడేదంతా కూడా. పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం, అయ్యలారా మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవం గల దేవుని వైపు తిరగవలనని, సృజించిన జీవం గల దేవుని వైపు తిరగాలని మీకు సువార్త ప్రకటిస్తున్నాం. చూడండి ఎంత స్పష్టంగా అపోస్తులు మొదటి శతాబ్దంలో దేవుని దేవుడిగా ఆయన సృష్టికర్తగా ఎంత స్పష్టంగా వివరించారో చూడండి ఒకసారి, ఎంత స్పష్టంగా వివరించారు. మరి అపోస్తుల గారి పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు అని స్పష్టంగా మాట్లాడాడు కదా. క్రైస్తవులు ఎందుకు గలిబిలి చేసి పడేస్తున్నారు? కాబట్టి దేవుని పిల్లలుగా జగత్తును అందరి సమస్తాన్ని నిర్మించిన దేవుడు తానే ఆకాశానికి భూమికి ప్రభు అయినందున హస్తకృతమైన ఆలయంలో నివసింపడని చెప్పడం జరిగింది. సువార్త ప్రకటనలో సృష్టికర్తను సృష్టికర్తగాను, యేసు దేవుని కుమారుడుగా, దేవుని పక్షంగా పరిపాలించేవాడుగా వారు పరిచయం చేశారు. వారు విశ్వాసాన్ని అదే కలిగి ఉన్నారు. దేవుడు ఒక్కడే, యేసు ప్రభు దేవుని కుమారుడు. యోహాను సువార్త పద్నాలుగు ఒకటిలో కూడా అదే మాట్లాడారు ప్రభువారు. దేవుని యందు విశ్వసిస్తాను, నా యందును విశ్వసించాను. నా యందంటే రెండో దేవుడని కాదు, దేవుని కుమారుడని విశ్వసించాల, దేవుని కుమారుడని విశ్వసించాలి. గ్రంథాన్ని పట్టుకుని కథలు చెప్తున్నారు. కథలు గ్రంథం ఎంత స్పష్టంగా మాట్లాడుతుంటే, కాబట్టి సృష్టికర్త అని చెప్పడం జరిగింది. ఇక యెషయా గ్రంథం నలభై నుంచి నలభై ఎనిమిది తొమ్మిది అధ్యాయాల దాకా చదవండి.
కొన్ని వచనాలు మీ కొరకు. పాత నిబంధనలో కూడా సృష్టికర్త దేవుడే అని చెప్పేసి అనేక రెఫరెన్సులు ఉన్నాయి. నేను అవన్నీ మాట్లాడడానికి లేదు. కాబట్టి అనేక విషయాలు సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. నలభై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో గర్భం నుండి, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. గర్భం నుండి నిర్మించిన నీ మోచకుడు యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, యెహోవా నాకు నేనే సమస్తం జరిగించిన వాడు, నేను ఒక్కడనే ఆకాశాన్ని విశాలపరచిన నేనే భూమిని పరిచిన వాడును, నేనే ప్రగల్భాల ప్రవచనం వ్యర్థం చేయవాడును, నేను ఒక్కడనే. మీకు అర్థమైందా? తర్వాత నేనే అనే మాటలు అలాగే నలభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పన్నెండు వచనంలో కూడా భూమిని కలగజేసిన వాడు నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించి తిని స్పష్టంగా చెప్పినాడు. కాబట్టి వాడు సర్వ సమూహానికి నేను ఆజ్ఞ ఇచ్చినాను అని చెప్తున్నాడు. దేవుడే మాట్లాడుతున్నాడు. ఇది దేవుడే ప్రవక్త ద్వారా విషయం చెప్తున్నాడు, భూమిని కలగజేసిన వాడు నేనే అని. అలాగ అనేక చోట్ల సృష్టికర్త తండ్రి అని, దేవుడు ఒక్కడే దేవుడే అని స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు ముగ్గురు చేశారు, ఇద్దరు చేశారు, ఇవన్నీ ఏంటి జ్ఞానం సరిగ్గా గ్రహింపలేని మనుషులు మాట్లాడినట్టు మాట్లాడినట్టు. యిర్మీయా గ్రంథం ఇరవై ఏడు అధ్యాయము ఐదో వచనంలో, యిర్మీయా గ్రంథం ఇరవై ఏడు అధ్యాయం ఐదో వచనం, అధిక బలము చేత చాచిన బాహు చేత భూమిని భూమి మీద నరులను జంతువులు నేనే సృజించి ఎవరికి ఇచ్చిన న్యాయమని నాకు తోచునో వారికే ఇస్తున్నాను. ఇప్పుడైతే దేశములన్నిటిను నేనే సృజించి, నేనే అనే మాట సింగులర్ ఏకవచనం మాట్లాడాడు. మేమే సృజించనే మాట్లాడలేదు, మేము మేము అనే మాట మాట్లాడలేదు. నేనే సృజించి ఎవరికి ఇచ్చిన న్యాయమని తోస్తుందో వారికి నేను ఇస్తున్నానని చెప్పేశాను అనమాట. ప్రవక్తల ద్వారా దేవుడు తన సందేశాన్ని మాట్లాడాడు. అలా సామెతల గ్రంథంలోను సృష్టికర్తను నిందించేవాడు, బీదలు నిందించేవాడు సృష్టికర్తను నిందించేవాడని, అలాగే యోనా గ్రంథంలో ఇలా అనేక చోట్ల ఆయన కూడా ఆయన మాట్లాడుతూ అడ్రస్ చేసుకుంటూ ఇలా మాట్లాడతారు. యోనా చూడండి, ప్రవక్త ఏం చెప్తున్నారు మొదటి అధ్యాయంలో తొమ్మిదో వచనం, అతడు అతడు తర్వాత ఇట్లా నేను నేను హెబ్రీయుడను, సముద్రానికి భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు గలవాడినై ఉన్నాను అన్నాడు. సృష్టికర్త, సృష్టికర్త దేవుడు, మర్చిపోకండి. సృష్టికర్త దేవుడు, సృష్టికర్త దేవుడు.
అలాగే యోబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం నాలుగో వచనంలో, యోబు గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం నాలుగో వచనంలో నేనే నేను భూమిని భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి, నువ్వు ఎక్కడున్నావు? నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు నువ్వు ఎక్కడున్నావు? నీకు అర్థమైందా? నేను భూమి పునాదులు వేసినప్పుడు ఎక్కడున్నావు అన్నాడు. సమస్తం అనేక చోట్ల అనేక చోట్ల సృష్టికర్త అని చెప్పడం జరిగింది. అబ్రహాం కూడా ఆ విషయాన్ని పద్నాలుగు అధ్యాయంలో ఆదికాండంలో కూడా ఈ విషయాలు ప్రస్తావించడం జరిగింది. సృష్టికర్త అని మాట్లాడడం జరిగింది. అబ్రహాంని క్షమించి అబ్రహాంని దీవించినప్పుడు పద్నాలుగు అధ్యాయము అబ్రహాం దీవించాడు కదా మెల్కీసెదెకు, అక్కడ మాట్లాడుతున్నారు చూడండి పద్దెనిమిది వచనంలో. మరియు షాలేం రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారాన్ని తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహాంను ఆశీర్వదించి ఆకాశానికి భూమికి సృష్టికర్తయును, ఆకాశానికి భూమికి సృష్టికర్తయును. మెల్కీసెదెకు కూడా దేవుడు ఒక్కడే అని చెప్తున్నారు ఆయన. ఎంతోమంది దేవుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, సృష్టించిన వాడు దేవుడే తండ్రి అని స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు సృష్టికర్తలని మాట్లాడడంలో గ్రహింపు లేని జ్ఞానం, దేవుని యొక్క జ్ఞానంలో గ్రహింపు లేని వాళ్ళు అయి ఉన్నారండి. మీకు అర్థమైందా? కాబట్టి ఆకాశానికి భూమికి సృష్టికర్త అని చెప్పినప్పుడు దేవుడే. ఆదికాండం మొదటి అధ్యాయం అంతా కూడా దేవుడి గురించే మాట్లాడాడు. మీకు అర్థమైందా? అనుమానం రావచ్చు. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుని ఆత్మ అన్న దేవుడు అన్న ఒక్కడే. దేవుని ఆత్మ అన్న అన్ని చోట్లల్లా పరిశుద్ధాత్ముడు కాదు. అది నెక్స్ట్ మరలా నేను మాట్లాడతాను. దేవుని ఆ దేవుడు ఆ భూమి ఆకాశం సృజించాను అన్నాడు. ఇరవై ఆరులో దేవుడు మన స్వరూపమందు మన స్వరూపం నరులను చేయదు అన్నాడు. పరి అక్కడ మన ప్రభువు ఉన్న పరిశుద్ధాత్ముడు ఉన్న వాళ్ళు సృష్టించిన వాళ్ళు కాదు, దేవుడే సృష్టించాడు, చేయదుమని ఆయనతో మాట్లాడు. సంకల్పించిన తండ్రే కదా. ఎఫెసీపత్రిక ఒకటి పదిలో చెప్పాడు కదా, యేసు ప్రభు ద్వారా మానవుల్ని తన కుమారులుగా స్వీకరించాలని చెప్తూ కిందకు వచ్చినప్పుడు పదో వచనంలో తనలో తాను సంకల్పించాడనే మాట ఉంటుంది. ఆయన నేను నేను ఆలోచన చేసిన ఆయన ఆయనే సృష్టికర్త, తండ్రి అయిన దేవుడు సంకల్పించాడు అనమాట. ఇక్కడ చేయదు అన్నాడు. మనలో ఒకని వంటి వాడు అయ్యాడన్నాడు మూడు ఇరవై ఆరులో. అవును, నైట్ రైట్, ఆ విషయాలు గమనించాలి. మనలో ఒకని అంటాడు ఆయన.
తండ్రి సమస్తము జరిగించినట్టు వాడు, సృష్టించిన వాడు దేవుడే. మరి యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో మరి మూడవ వచనంలో కలిగి ఉన్నది ఏదైనా లేకుండా ఉన్నాడు, అంతే ఉన్నాడు. ఆయన ద్వారా ఆయన బట్టి అన్నాడు అంతే. ఆయన సృష్టించాడని అనలేదు, ఆయన సృష్టించాడని అనలేదు. యేసుప్రభు సృష్టికర్త కాదు, యేసుప్రభు ఉన్నారు, పరిశు పరిశుద్ధాత్ముడు ఉన్నారు అంతే. దేవునితో సమానులే, దేవునితో సమానులే, దేవునితో సమానులే. కానీ సృష్టికర్త తండ్రే. దేవుడు సృష్టించిన వాడై ఉండి యేసుప్రభుని లోకానికి గలతీ పత్రిక నాలుగు నాలుగు ఆయన పంపించింది ఆయనే. మృతుల్లోంచి తిరిగి లేపింది రెండు అపోస్తలుల రెండు ఇరవై రెండు ఆయనే, తండ్రి దేవుడే. కాబట్టి పరిశుద్ధాత్మను పంపించింది దేవుడే ప్రభు ద్వారా. అందువల్ల ఈ విషయాలను ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు అక్కడ చెప్పాడు కదా, మొదటి కొరింథీ పత్రిక ఎనిమిది ఆరులో కూడా చెప్పాడు కదా, దేవతలు అనుభవం ఉన్నాను దేవుడు అక్కడే, సమస్తము ఆయన ద్వారా సృష్టించబడ్డాయి. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఆయన మన ప్రభువు. ఆయన కూడా ఆయన బట్టి అంటే ఆయన భూమి మీదకి మానవజాతి పాపక్షమాపణ నిమిత్తం రాబోతున్నాడు కాబట్టి, భూమి మీదకి పంపించబోతున్నాడు కాబట్టి ఆయన బట్టి ఆయన ద్వారా అని చెప్పడం జరిగింది. అంతేగాని యేసు ప్రభు సృష్టికర్త కాదు. సృష్టికర్త సృష్టికర్తలు కాదు, సృష్టికర్త ఒక్కడే తండ్రి అంతే. సృష్టికర్త ఒక్కడే తండ్రి. యేసుక్రీస్తు వారి పాత్ర ఆయన పాత్ర ఆయన పోషించారు. పరిశు పాత నిబంధనలో ఆత్మరూపిగా పనిచేసినప్పటికీ ఆయన పనిచేశారు. ఆయన పని ఏంటంటే మానవ జాతి యావత్తు కొరకు ఆయన ఇష్టపడి ప్రాణం పెట్టారు. యోహాను సువార్త పది పద్దెనిమిదిలో ఇష్టపడి దేవునితో సమానుడై ఉండి దేవుడై ఉండి మానవుడిగా దేహాన్ని ధరించుకొచ్చాడు. దేహంలోకి ధరించుకొచ్చినప్పుడు మానవుడే కదా, దేహాన్ని ధరించుకొచ్చాడు, మానవుడే కదా. వాడు తగ్గించుకున్నాడు, తను తను తగ్గించుకున్నాడు. దేవునితో సమానుడై ఉండి ఫిలిప్పీ పత్రిక రెండు నాలుగు దేవునితో సమానుడై ఉండి తగ్గించుకున్నాడు, మానవుడిగా వచ్చాడు. మానవుడిగా వచ్చినప్పుడు మానవుడిగా వచ్చి దేవుని కుమారుడు అయ్యాడు. దేవుని కుమారుడు అనే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. తెలుసుకోవాల్సిన విషయాలు జగత్తుకు ముందు ఏంటి అంటే దేవునితో సమానుడు అంతే. సృష్టికర్త యేసు ప్రభు, సృష్టికర్తలు ముగ్గురు, ఇలాంటి బోధలు చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేయకండి. దేవుడు ఒక్కడే, యేసు దేవుని కుమారుడు అయినందు విశ్వాసించి బాప్తిసం పొందని పాపాలు క్షమించబడతాయి. ఆయన ద్వారా మనం సదాకాలం దేవునితో దేవునితో కూడా ఉంటాం, నివసిస్తాం. ఈ ఆయనే మార్గం సత్యమని ఇలాంటి అపోస్తులు ఏవైతే బోధించారో అదే మాట్లాడండి. ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ప్రజల్ని పక్కదారికి పట్టించకండి. రేపొద్దున దేవుని యొక్క దేవుని యొక్క సంకల్పంలో దేవుని సంకల్పం ప్రకారం మాట్లాడకపోతే రేపు తీర్పులో నిలబడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకి తర్జుమా చేయబడిన గ్రంథం గుర్తుపెట్టుకోండి. హెబ్రీ గ్రీకు అవసరమైతే నేర్చుకోండి, హెబ్రీ గ్రీకులు నేర్చుకోండి, నేర్చుకుని వాస్తవాలు గ్రహించండి, వాస్తవాలు గ్రహించండి. అంతే తప్ప తర్జుమా నట్టుకుని ఇష్టం వచ్చినట్టు డెబిట్లకు వెళ్ళి ఒకరినొకరు వాళ్ళకి తెలియదు వీరికి తెలియదు, ఇద్దరు తెలుగు తెలుగు మాట్లాడుకునే వాళ్ళే, ఏం తెలియదు ఇద్దరు దెబ్బలాడి మరి కొంతమందిని విశ్వాసాలను చెడగొడుతున్నారు, బుర్రలో పాడు చేస్తున్నారు. అలా పాడు చేయకుండా గ్రంథం ఏం చెప్తుందో అది చేయండి. కలిగి ఉండేది ఆయన లేకుండా కలదు. అవును, సృష్టిలో ఉన్నారు ఆయన ప్రభువారు. యోహాను సువార్తలో సృష్టికర్త కాదు ఆయన, ఆయన సృజించలేదు. చూడండి యోహాను సువార్తలో చెప్పడం జరిగింది. కలిగి కాబట్టి ఆయన బట్టి సృజించబడ్డాయి. భూమి మీద మానవ జాతి పాప క్షమాపణ నిమిత్తం ప్రభువారిని నిర్ణయించాడు కాబట్టి ప్రభువుని బట్టి, ప్రభువు లోకానికి రావాల్సింది కాబట్టి ప్రభువుని బట్టి సృష్టించబడ్డాయి. అంతేగాని బోధల్ని వక్రీకరించకండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడో వచనం, కలిగింది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయన లే లేకుండా కలగలేదు, ఆయన కలగజేశాడని చెప్పలేదు ఇక్కడ. కొలసి పత్రిక ఒకటి పదిహేనులో కూడా చూడండి, ఆయన అదృశ్య దేవుని స్వరూపే, సర్వ సృష్టిలో ప్రథముడై ఉన్నాడు. గ్రీకులో చూడండి, సర్వ సృష్టిలో ప్రథముడు, మృతుల్లో లేచుట్లో ఆది సంభూతుడు అంటే ప్రథముడు, ప్రోటోటోకోస్ అని గ్రీకులో ఉంది. మృతుల్లోని లేచుట్లో ఆది సంభూతుడు అంటే ప్రోటోటోకోస్ మొదటివాడు, మృతుల్లోని లేచులో మొదటివాడు, సృష్టిలో ప్రథముడు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. సృష్టించిన వాడు కాదు, సృష్టించబడినవాడు కాదు. మీకు అర్థమవుతుందా? సృష్టించబడినవాడు కాదు, ఆల్రెడీ ఉన్నాడు ఆయన కూడా. అందువల్ల గమనించి గ్రంథం ఏం మాట్లాడుతుందో అది మాట్లాడాలి తప్ప ఏదో ఎలోహిం అంటే ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు చేశారు కాదు. అక్కడ సందర్భాన్ని బట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. దేవుని పిల్లలకు గమనించండి. కాబట్టి దేవుని పిల్లగా ఆలోచించేయండి. సృష్టికర్త అని యేసుప్రభు ఎక్కడ ఉందో ఒక వచనం చూపించండి నాకు. సృష్టికర్త అనే మాట గ్రీకులో కావాలి నాకు, మీ తెలుగులో చూపించడం కాదు. సృష్టికర్త అనే మాట చూపించండి, అప్పుడు ఆలోచన చేద్దాం. కాబట్టి దేవుని పిల్లగా గమనించండి, బాగా స్టడీ చేయండి, ఆది కాని ప్రకటన గ్రంథం బాగా నేర్చుకోండి, అప్పుడు గ్రంథం మాట్లాడడం నేర్చుకోండి. అంతేగాని ఆఫ్ నేర్చుకుని తర్వాత తెలుగు తర్జుమా మాత్రమే గ్రహించి మాట్లాడడం పూనుకుంటే కనుక మీరు సమాజానికి తప్పు చెప్పిన వాళ్ళు అవుతారు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దేవుని పిల్లగా సృష్టికర్త ఒక్కడే తండ్రి, తండ్రి. మీ అందరికీ వందనాలు.